శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్రము పదిహేనవ అధ్యాయము. పదవ అధ్యాయంలో మైనతాయి ప్రసవేదనను బాబా విభూది పంపి రక్షించిన కథను తెలుసుకున్నాము. ఈ అధ్యాయంలో మరికొన్ని ఊది మహిమలను కూడా తెలుసుకుందాము. బాబా తన భక్తులకు ఊది ప్రసాదం ఇచ్చుట ద్వారా ఏమి బోధించదలచనో తెలుసుకొనవలెను. ఈ ప్రపంచంలో మనకు కనిపించు ప్రతి వస్తువు చివరికి నశించి బూడిదగా మారును. ఆఖరికి మన శరీరం కూడా అంతే. శరీరంలో నుంచి ప్రాణం పోయిన తర్వాత దాన్ని దహనం చేస్తే కొద్దిపాటి బూడిదగా ఈ శరీరం మారిపోతుంది. ఇలాంటి అశాశ్వతమైన ఈ శరీరం కోసం ఎన్నో ఆశలు, వ్యామోహాలు, అన్యాయాలు, అక్రమాలు, పాపాలు చేస్తావెందుకు? అశాశ్వతమైన ఈ సృష్టిలో నీవు అనుకునే ఈ శరీరం కూడా ఈ బూడిద వలె అశాశ్వతమైనదే తెలుసుకోమని హెచ్చరించడానికే బాబా భక్తులందరికీ విభూతిని ఇచ్చేవారు. బాబా ఇచ్చే ఈ ఊది ఎలా పనిచేసేదో తెలుసుకుందాము. విభూది మహిమలు. నాసిక్ నివాసి ఆనందాశ్రమం అను హోటల్ యజమాని నారాయణరావు స్నేహితునికి ఒకసారి తేలుకుట్టెను. ఆ బాధ భరింపరానిదిగా ఉండెను. నారాయణరావు బాబా ఊది కొరకు వెదుకగా కనిపించలేదు. వెంటనే బాబా పటం వద్దకు వెళ్ళి ప్రార్థించి పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిదను చిటికెడు తీసి తేలుకుట్టిన చోట వ్రాసి చేయి తీయగానే వారికి ఆశ్చర్యం కలిగినట్లుగా నొప్పి తగ్గిపోయెను. బాంద్రాలో గల బాబా భక్తుని కుమార్తె మరొక గ్రామంలోకి వెళ్లి ప్లేగు జ్వరంతో బాధపడెను. అతడు తన వద్ద సాయి విభూది లేదని కొంత తనకు పంపమని నానా చందోర్కర్కు కబురు పంపెను. ఆ వార్త నానాకు ఠాణా రైల్వే స్టేషన్లో తెలిసెను. అప్పుడు ఆయన తన భార్యతో కళ్యాణ్ పోటుకు స్టేషన్కు వెళ్ళెను. వారి వద్ద కూడా ఊది లేదు. నానాకు ఏమి చేయుటకు తోచలేదు. సాయిని ప్రార్థించెను. బాబా నీ బాబా నీ విభూతిని విశ్వాసంతో కోరిన వారికి నేను పంపలేకపోతున్నాను. నీవు సర్వశక్తివంతుడవు. నీ పేరున ఈ మట్టిని తీసి ఆ గ్రామంలో గల భక్తురాలికి పెట్టినట్లుగా భావించి ఇక్కడ నా భార్య నొసట పెట్టుచున్నాను. నీవు ఆ బాలిక ప్లేగు జ్వరాన్ని వెంటనే తగ్గించమని ప్రార్థిస్తాడు. కబురు తెచ్చిన భక్తుడు ఇదంతా చూసి తిరిగి వెళ్ళగా ఇక్కడ నానా చందోర్కర్ తన భార్య నుదుటిపై మట్టిని బాబా పేరుతో పెట్టిన క్షణం నుంచి అక్కడ ఆ బాలిక ప్లేగు జ్వరం తగ్గినట్లుగా తెలుసుకుని ఆశ్చర్యపడతాడు. మాలేగాంలో గల ఒక డాక్టరు మేనల్లునికి ఎన్ని మందులు వాడినా నయం కాని రాచపుండు బాగు చేసుకున్నటకు అతని తల్లిదండ్రులు అతని షిరిడీకి తీసుకుని రాగా బాబా వారి వారితో కురుపుపై ఊదిని పూయుడు, ఒక వారం రోజుల్లో నయమగును. ఇది మసీదు కాదు, ద్వారవతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు, వారి కష్టములన్నీ గట్టెక్కును అంటూ బాబా ఆ కురుపుపై తన చేతిని వేసి నిమిరెను. కరుణతో నిండిన తన చూపులను ఆ కురవానిపై ప్రసరింపజేశాను. ఊదిరాయగా బాధ నెమ్మదించెను, క్రమక్రమంగా తగ్గిపోయెను.
ఒక్కసారి శ్యామ తమ్ముని భార్యకు ప్లేగు వ్యాధి వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. అతడు శ్యామను అర్థించి బాబా సహాయం కోరమని కోరమనెను. అప్పటికి రాత్రి అయిను. శ్యామ బాబా వద్దకు పరిగెత్తుకు పరిగెత్తి విషయం చెప్పెను. బాబా, ఈ రాత్రి యందు నీవు వెళ్ళవద్దు, ఊది పంపుము, భయం లేదు. మనసు మనకు అందరకు తండ్రి యజమాని ఆ దైవమే. అందరికీ దైవము ఒక్కడే. సబ్కా మాలిక్ ఏక్ హై. భయము లేదు. నీవు రేపు ఉదయమే వెళ్ళి త్వరగా రమ్ము అని సలహా ఇచ్చి విభూతిని అతని తమ్ముని చేతిలో ఉంచెను. శ్యామ బాబా సలహా ప్రకారం ఉదయమే వెళ్ళగా ఆమె పూర్తిగా ఆరోగ్యాన్ని పొంది స్వయంగా టీ తయారు చేసి తనకు ఇచ్చుటకు చూసిన చూసిన శ్యామ ఉదయమే వెళ్ళిరమ్ము అన్న బాబా మాటలు తలుచుకుని ఆనందాలతో మునిగిపోయెను. డాక్టరు పిల్లేమనవాడు బాబాకు ప్రియమైన భక్తుడు. అతడు తరచుగా బాబా దగ్గరకు కూర్చున్నవాడు. బాబా కూడా అతన్ని ఎక్కువగా ప్రేమిస్తూ అనేక విషయంలో మాట్లాడుతూ ఉండేవాడు. ఒకసారి ఈయనకు నారిపుండు వ్యాధి వచ్చి వచ్చెను. భరించలేని బాధను అనుభవించుచుండెను. కాకా దీక్షిత్ దగ్గరకు వెళ్ళి ఆ బాధ తాను భరించలేనని, మరణమే ఆ ఈ బాధ కన్నా సుఖమనిపిస్తుందని బాబా వద్దకు వెళ్ళి తనకు బదులుగా వారికి ప్రార్థించి ఈ బాధ తీవ్రతను తగ్గించి దాన్ని పది జన్మలు పంచిపెట్టవలసినదిగా కోరమని చెప్పాను. దీక్షిత్ ఆ విషయం బాబాకు వివరించగా బాబా మనసు కరిగి కరుణాదృష్టితో అతడేల పది జన్మల కాలం బాధపడవలెను, భయం వలదని చెప్పుము. గత జన్మలో అతడు చేసిన పాపములు పది రోజుల్లోనే నేను నశింపజేయగలను. ఇహపర సౌఖ్యం తీర్చుటకు నేను ద్వారకామాయిలో సిద్ధంగా కూర్చుని ఉండగా నా భక్తుడు చావును ఎందుకు కోరవలను? అతన్ని ఇక్కడకు తీసుకురండి, ఆ బాధను శాశ్వతంగా తొలగించదనని చెప్పగా పిల్లను తీసుకొచ్చి ద్వారకామాయిలో కూర్చోబెట్టగా బాబా అతనికి తన బాలిసును ఇచ్చి పుండుపై చేయివేసి నిమిరి తన అభయహస్తమును చూపుచు నెమ్మదిగా విశ్రాంతి తీసుకొనుము. బాధలకు అసలైన మందు మన గత జన్మ పాపములను అనుభవించి తద్వారా విముక్తి పొందుటయే. కష్టసుఖములకు మనము చేయు కర్మలే కారణం. కొంచెం ఓర్చుకొనుము. అల్లాయే ఆర్చి తీర్చువాడు. దేవుణ్ణి ధ్యానించిన నీ క్షేమము చూచును. దైవమును శరీరం, మనసు, ధనము, వాక్కు సమస్తము అర్పించి సర్వస్వ శరణాగతి కావలెను. అట్లు చేసిన భగవంతుడు తప్పక మనల్ని రక్షించి తీరును. భగవంతుడు మనందరికీ యజమాని. అల్లా మాలిక్. ఇప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును. అప్పుడు నీ కురుపు నయమగునని చెప్పెను. ఇంతలో అబ్దుల్ అను కుర్రవాడు వచ్చి దీపమును తుడిచి బాగు చేయుచుండగా అతని కాలు పిల్లే కురుపు మీద పడగానే ఆ పుండులో నుంచి ఏడు గినియ పురుగులు బయటకు వచ్చెను. ఆ తర్వాత ఊది తినుట వలనే పుండు పైన రాయటం వలన ఎలాంటి మందులు వాడకుండా పది రోజుల్లో పూర్తిగా మారి మానిపోయెను. ఇరానీ వాని కుమార్తె ప్రతి గంటకు వచ్చే మూర్ఛలు, అర్ధాపురంనకు ఊరిలో వృద్ధునికి మూత్రకోశంలో గల రాయి, బా బొంబాయికి చెందిన స్త్రీకి ప్రతి కాన్పుకు యోనికి అడ్డంగా తిరుగు పిండం, ఇవి అన్ని బాబా యొక్క విభూతితో పూర్తిగా సురక్షితంగాను నయమైను. బాంద్రాలో నివసించు ఒక పెద్ద మనిషి నిద్రించుటకు నడుము వాల్చగానే ఎప్పుడో చనిపోయిన తన తండ్రి స్వప్నంలో కనిపించి భయంకరంగా తిట్టుతుండు తిడుతుండటం వలన వెంటనే లేచి కూర్చునేవాడు. ఈ విధంగా అతడు చాలా కాలం నిద్రపట్టని ఈ విచిత్ర జబ్బుతో బాధపడుతుండటం చూసి అతని స్నేహితుడు సాయిబాబా ఈ విచిత్ర జబ్బుతో బాధపడుతుండటం చూసిన ఈ విచిత్ర జబ్బుతో బాధపడటం బాధపడుతుండటం చూసిన అతని స్నేహితుడు బాధపడడం చూసిన అతని స్నేహితుడు సాయిబాబా విభూతిని ప్రతిరోజు పరున్నప్పుడు నుదుటిపై బొట్టు పెట్టుకుని కొంచెం నోట్లో వేసుకోమని చెప్పెను. అలా చేయటం వలన అతనికి ప్రతిరోజు మంచి నిద్ర పట్టేది. ఆ తర్వాత అతడు బాబా ఫోటోను ఇంట్లో పూ పెట్టి పూజిస్తూ సాయి భక్తుడయ్యను. కాకా మహాజని స్నేహితుడు విగ్రహారాధనకు అంగీకరించడు. వింతలు తమాషాలు స్వయంగా సాయిబాబా వద్ద చూడాలనే ఉద్దేశంతో అతడు ఒకసారి కాకాతో షిరిడీకి వెళ్ళెను. బాబాకు దక్షిణ ఇవ్వమని నమస్కరించి ఇవ్వనని నమస్కరించినని ముందుగానే కాకాకు చెప్పెను. ఇద్దరూ షిరిడీకి చేరగానే కాకాజని స్నేహితుని బాబా ముందుగా మంచి మాటలతో ఆహ్వానించెను. బాబా యొక్క కంఠధ్వని, ఆ మాటలు అన్ని ఎప్పుడో మరణించిన అతని తండ్రి మాటల వలె వినిపి వినిపించెను. ఒక క్షణం ఒక క్షణకాలం బాబా రూపంలో తన తండ్రి కనిపించెనని అతని సంతోషముకు అంతులేదు. వీరు తప్పక తన తండ్రి గారే అనుకొనుచు అప్రయత్నంగా మసీదు మెట్లు ఎక్కి బాబా పాదములపై పడి కన్నీరు మున్నీరుగా ఏడ్చెను. కొద్ది క్షణాల తర్వాత లేచి కూర్చునగా మరలా బాబా మామూలుగా కనిపించెను. అప్పుడు సాయి అతనితో, నీకు దక్షిణ ఇచ్చుటకు ఇష్టం లేదు, అందువలన నిన్ను అడగలేదు. నీకు నాకు మధ్య గల ఆ తెరని తీసివేయము. అప్పుడు మనిద్దరం ఒకరినొకరు చక్కగా చూసుకొనగలము, కలుసుకొనగలము, ఆనందించగలము. నీవు వేరు నేను వేరు కాదు, మనిద్దరం ఒకటే. నాలోనే నీవున్నావు, నీలోనే నేనున్నాను. ఇంక ముందైనా భేదభావం విడిచిపెట్టుము అని చెప్పి త్వరగా ఇంటికి తిరిగి వెళ్ళమని ఆదేశించెను. ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా అతడు తిరిగి ఇంటికి వెళ్ళెను. బాబా చెప్పిన పై మాటలను అతడు పదే పదే గుర్తు చేసుకుంటూ ఆనందాన్ని ఎంతో కాలం అనుభవించాడు. ఇంటికి వెళ్లి తలుపు తెరవగానే లోపల నుంచి ఒక పిచ్చుక వేగంగా బయటికి ఎగిరిపోయెను. లోపల రెండు చనిపోయి ఉండెను. అతడు షిరిడీకి వెళ్ళినప్పుడు పొరపాటున ఆ మూడింటిని లోపల ఉంచి ఇంటికి తాళం వేసి ఉండవచ్చును. వాటిలో రెండు మరణించిన మూడో దాని ప్రాపం ప్రాణం నిలుపుటకై బాబా తన్ను వెంటనే ఇంటికి పంపినని అతడు గ్రహించి పశుపక్షాది జీవులపై కూడా బాబాకు గల ప్రేమను గ్రహించి ఆశ్చర్యపడెను. కొందరు బాబాను విమర్శనా దృష్టితో చూసేవారు. హిందూ మతంలో గల అనేక శాఖలు, ఉపశాఖలు మతాన్ని చిన్నాభిన్నం చిన్నాభిన్నం చేయుటచే ఆఖరికి దేవుడే లేడేమోనని సామాన్య మానవులు ఆలోచించే స్థితి వచ్చింది. దీనికి తోడు భౌతికతత్వం బాగా పెరగడం వలన సినిమాలలో, నవీన సాహిత్యంలోనూ దైవభక్తులు పనికిమాలిన వారిగా, అసమర్థులుగా ప్రదర్శించి చూపుతూ ఉండడం వలన నవీన నాగరికతకు అలవాటు పడిన యువతరానికి దేవుడు, దైవభక్తి ఒక వికృతిగా తయారైంది.
అలాంటి ఆధునిక భావాలు గల హైకోర్టు ప్లీడరు టక్కర్నకు ఒక కంపెనీ ఉండేది. అందులో కాకా మహాజని మేనేజరుగా పనిచేయుచుండెడివాడు. దైవభక్తి కన్నా ఆధునిక విద్యలు, తెలివితేటలు ముఖ్యమని, తోటి మనిషిని ప్రేమించడం ముఖ్యమని ముఖ్యం గాని దేవునికి నైవేద్యం పెట్టడం వృధా అనే మానవతావాది టక్కర్. కాకా తరచూ షిరిడీకి వెళ్లి చాలా రోజులు ఉండడం ఉండడం మొదలైన బాబా లీలలు విన్న తర్వాత ఒకసారి బాబాను పరీక్ష చేసి ఈ మహిమలోని నిజాన్ని బట్టబయలు చేయాలని, దక్షిణ ద్వారా ధనం పోగు చేస్తున్నాడని నిరూపించాలని టక్కరు హోలీ సెలవులో కాకాతో పాటుగా షిరిడీకి వెళ్ళెను. కాకా బాబాకు నమస్కరించుటకు రెండు సేర్ల ఎండు ద్రాక్ష పళ్ళను తీసుకొనెను. షిరిడీకి వెళ్లి బాబాను దర్శించి కాకా ద్రాక్ష పళ్ళను బాబాకు సమర్పించగా వాటిని అక్కడ వారందరికీ పంచిపెట్టమని బాబా ఆజ్ఞాపించెను. వాటిని నోట్లో వేసుకుని నమిలి గింజల్లేని చేయవలెనని తెలియక టక్కర్ మసీదు లోపల వేయుట గౌరవంగా నుండదని భావించి వాటిని చాలా చిరాగ్గా జేబులోనే వేసుకొనెను. అలా తినిన ద్రాక్షపళ్ళు గింజలు జేబులో వేసుకొనుట తన హోదాకు తగిన పని కాదని, చాలా అసహ్యకరమైన పని అని భావించి తన చేత తనకిష్టం లేని అలాంటి పని చేయించినందుకు బాబాను తన మనసులోనే ప్రశ్నించెను. ఇదేనా నీ మహ నీ మహత్యం, గొప్పతనం అంటూ తన మనసు లోపలే నిలదీసి అడిగెను. అతని మనోభావమును గ్రహించిన బాబా అతన్ని తన దగ్గరకు పిలిచి అంతకు ముందు పంచగా మిగిలిన వాటిలో నుంచి మరికొన్నిటిని తీసి అతని చేతిలో పెట్టి తినమనెను. అతడు తినుటకు ఇష్టం లేక చేతిలో పట్టుకుని కూర్చుండెను. మరలా బాబా తినమని హెచ్చరించగా వారి ఆజ్ఞానుసారము వాటిని తినగా అందులో ఏ ఒక్క ద్రాక్ష పండులోనూ గింజలు లేవు. అతని ఆశ్చర్యమునకు మేరలేదు. అందరినీ ప్రశ్నించి అందరికీ గింజలు గల ద్రాక్ష పండ్లు వచ్చినని తెలుసుకొనెను. మహిమలను చూడవ చూడవలెనని కోరిన తనకు బాబా ఈ మహిమ చూపించారని తలిచి సంతోషపడుతూ ఉండగా కాకా అతన్ని తన యజమాని అని బాబాకు పరిచయం చేసెను. అప్పుడు బాబా అతను నీకు యజమాని కావచ్చును, కానీ అతని యజమాని దేవుడు మరి ఒకడు కలడు, ఆయనే అందరికీ యజమాని, అల్లా మాలిక్ ఏక్ హై అంటూ టక్కర్ను ఆశీర్వదించగా అతడు తను తన్ను తాను మరిచి బాబా పాదములపై పడి సాష్టాంగ నమస్కారం చేయగా బాబా పాదములు కళ్యాణ తిలకం దిద్దిన విష్ణుమూర్తి పాదముల వలె ఎర్రని పారాణితో దగదగలాడుచుండెను. కళ్ళు జిగేలమనగా మరలా లేచి చూసేసరికి మామూలు పాదం వలె కనిపించెను. ఈ విచిత్ర దృశ్యంను చూచి టక్కర్ స మరింత భక్తిభావంతో రెండోసారి పాద నమస్కారం చేయగా టక్కరుతో బాబా, దైవం సర్వశక్తి స్వరూపం, సర్వవ్యాపకం, సర్వసమర్థవంతం, విరాట్ దైవ స్వరూపం. పంచేంద్రియాలకు బుద్ధికి అంత తేలిగ్గా అందే శక్తి కాదు. ప్రతి మానవుడు ఆ దైవశక్తిని చేరుకునే ప్రయత్నం చేయాలి. మానవ సేవ కూడా మాధవ సేవే అయినా దైవాన్ని విస్మరించరాదు అని చెప్పి దక్షిణ గురించి అతని మనసులో గల సందేహం నివారించుటకు ఇట్లు మరలా చెప్పెను. ఈ మసీదు తల్లి ఎవరో ఎవరు రుణపడెదరో వారినే నేను దీక్ష దక్షిణ అడుగుదను.
ఆ తల్లి ఎవరిని చూపునో వారి వద్ద నుంచే దక్షిణ తీసుకొనేదను. ఒక్క రూపాయి నేను ఎవరి దగ్గర నుంచైనా తీసుకునేచో దానికి పది రెట్లు వారికి తిరిగి ఇవ్వవలెను. ఇది నా నియమము. దానమిచ్చేవాడు ప్రస్తుతము విత్తనములు నాటుచున్నాడు. అది ముందు గొప్ప పంట పండును. ఈ జన్మలో ఇతరులకిచ్చిన గాని మరు జన్మలో దాన్ని పొందలేవు. దానము వలన వైరాగ్యం పెరుగును. వైరాగ్యం వలన భక్తి, దాని వలన జ్ఞానము కలుగును. ఇప్పుడు ఒక్క రూపాయి దానమిచ్చి ముందు ముందు పది రూపాయల లాభం పొందవచ్చును. సాయికి సర్వం సమర్పణ. బాలాజీ పాటిల్ నెవస్కర్ అన్నతడు షిరిడీ నివాసి, బాబాకు గొప్ప భక్తుడు. మొదట ఇతడు బాబా తిరుగు దారులన్నింటినీ తుడిచి శుభ్రపరిచేవాడు. ఇతడు ప్రతి సంవత్సరం తన పొలంలోని పంటను కోయగానే మొత్తం పంటను తెచ్చి బాబాకు అర్పించేవాడు. బాబా ఇచ్చిన దాన్ని మాత్రం తీసుకుని వెళ్ళి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. బాబాపై ఎంత విశ్వాసం ఉంచినందుకేమో ఆ కుటుంబం ఏనాడు దేని కొరకు శ్రమపడలేదు. బాబా అభయసూత్రమైన నా భక్తుని ఇంట్లో లేదు మా లేదు అనే మాట వినిపించదు అను దానికి ప్రతీకగా నెవస్కర్ కుటుంబం జీవితంలో ఏనాడు దేనికి బాధపడలేదు. అందుకు ఒక ఉదాహరణ. ఒకనాడు వీరి కుటుంబం కొందరు బంధువులను భోజనమునకు పిలవగా భోజన సమయంలో పిలిచిన వారి కంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరి. వండిన పదార్థములు చాలవని వారు ఆందోళన చెందిరి. సాయిపై భారం వేసి వంటలు చేసిన అన్ని పాత్రలపై గుడ్డలు కప్పి లోపల సాయి విభూతిని సాయి విభూతిని చల్లి గుడ్డను పూర్తిగా తీయకుండా వడ్డన ప్రారంభించిరి. వచ్చిన వారందరూ భుజించగా ఇంకనూ మిగిలిను. నా భక్తుని ఇంట్లో లేదు అనే మాట వినిపించదు అన్న బాబా అభయం ఈ సంఘటన ద్వారా నిజమైనది. ఈ అధ్యాయంలోని విభూతి మహిమలను పారాయణ చేసిన భక్తులు సాయి విభూతిని సర్వరోగ నివారణిగా భావించి దగ్గరగా ఉంచుకొనవలెను. ప్రతిరోజు ఉదయం ముఖ ప్రక్షాళన కాగానే చిటికెడు విభూతి నోట్లో వేసుకుని నీరు త్రాగితే మంచిది. ఏదైనా కొత్త వస్తువును ఖరీదు చేసి తెచ్చినప్పుడు మొట్టమొదట బాబా విభూతిని చల్లి దాన్ని పవిత్రపరిచి ఆ తర్వాత దాన్ని ఉపయోగించవలెను. స్నానం చేయగానే నుదుట బొట్టుగా పెట్టుకొనవచ్చును. ఓం శాంతి శాంతి శాంతి. పదిహేనవ అధ్యాయం సంపూర్ణం.